లో వచ్చిన మిస్సింగ్ మొబైల్స్ కంప్లైంట్లో over 176 mobiles recover చేసి, ఈ total mobiles worth 25 lakhs rupees mobiles అన్నీ కూడా రికవర్ చేసి వాళ్ళ వాళ్ళ ఓనర్స్కి ఇస్తాం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో మనం మొబైల్స్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి, డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా రికవర్ చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్కి తెస్తాం జరిగింది. ఎవరు కూడా మొబైల్ ఫోన్ పోతే పోలీస్ స్టేషన్కి వచ్చే అవసరం లేదు, ఎక్కడ తిరిగే అవసరం లేదు. వాళ్ళ ఇంటిలో నుంచే మనం akpmobiletracker.in వెబ్సైట్లో కానీ, లేకపోతే సిఈఐఆర్ అని మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ పోర్టల్ ఉంది, ఆ పోర్టల్లో కానీ, లేకపోతే మనకి డిస్ట్రిక్ట్ పోలీస్కి ఒక వాట్సాప్ నంబర్ కూడా ఉంది. ఆ నంబర్ 9505200100. ఈ ఏవి రకాలుగా ఎట్లా అయినా మనకి ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తే, వాళ్ళు పోయిన మొబైల్ గురించి కొన్ని సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. దాంట్లో వాళ్ళ మొబైల్ నంబర్, ఈ ఐఎంఈఐ నంబర్, మోడల్, ఇలాంటి కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఐఎంఈఐ నంబర్ తెలియకపోతే ఫోన్ నంబర్ పెట్టినా చాలు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన డిస్ట్రిక్ట్ పోలీస్ IT team వాళ్ళు ఈ మొబైల్స్ని ట్రేస్ చేస్తానికి ఎఫర్ట్స్ చేస్తారు. సో ఇట్లా ఈ డిస్ట్రిక్ట్లో ఇప్పటికి సిక్స్ ఫేజెస్లో 1756 mobiles recover చేస్తాం జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఈ వర్క్ కంటిన్యూ చేస్తాము. ఇంత చక్కగా మొబైల్స్ రికవర్ చేస్తున్నందుకు I congratulate IT team led by Inspector Kumar Swamy గారు, and we'll continue to do this. So Anakapalli జిల్లా సిటిజన్స్ అందరికీ మనం అపీల్ చేసేది ఏంటంటే, మొబైల్ ఫోన్ పోతే ఎక్కడ తిరగకుండా ఈ పోర్టల్స్లో కంప్లైంట్ ఇస్తే we'll definitely try to trace your phones.
Madam గారు, ఇంకా ఎన్ని పెండింగ్?
రికవర్ చేస్తాము. వాళ్ళకి చాలాసార్లు తెలియకపోవచ్చు ఇది స్టోలెన్ మొబైల్ అని. మనకి తెలిసిన తర్వాత మనం వాళ్ళకి తెలియజేస్తాం, మీరు వాడే ఫోన్ యాక్చువల్గా స్టోలెన్ మొబైల్ అని. చాలాసార్లు వాళ్ళు ఎవరి దగ్గరైనా కొని ఉండొచ్చు, ఏదైనా షాప్లో కొని ఉండొచ్చు, కానీ వాళ్ళకి తెలియకపోవచ్చు. సో దానివల్ల మనం ఎవరి దగ్గర అయితే రికవర్ చేసామో వాళ్ళ మీద అయితే కేసు కట్టట్లేదు. కానీ డెఫినెట్గా we have to work out that link. ఇప్పుడు ఇట్లాంటి ఎవరైనా ఈ ఫోన్స్ అన్నీ తీసుకెళ్ళి ఒక చోట అమ్మే వాళ్ళు ఉన్నారా అని, అలాంటిది ఇప్పుడు వరకు అయితే మనకి డిస్ట్రిక్ట్లో తెలియలేదు. ఇలా ఏదో ఒక గ్యాంగ్ లాగా పట్టుకెళ్ళేది అయితే లేదు. సో మామూలుగా ఎక్కడైనా పోయిన ఫోన్లు ఎవరికైనా అమ్మేసి వాళ్ళకి తెలియక ఇది థెఫ్ట్ ఫోన్ అనుకునే అవకాశం అయితే ఉంది. అలాంటి ఏదైనా ఉంటే we'll definitely take up అని. దీంట్లో ఇవాళ ఇచ్చే ఫోన్స్లో అయితే ఏది కూడా థెఫ్ట్ అని కట్టిన కేసు లేదు.
Madam, how many teams is working for this IT operation?
ఈ ఫోన్ రికవరీ కోసం స్పెసిఫిక్గా మన IT team work చేస్తారు. మనకి డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్లోనే IT core team ఉన్నారు, ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఎస్ఐ ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ స్టాఫ్ ఉన్నారు. కానీ వాళ్ళు ఒకళ్ళే కాదు, వీళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీద లోకల్ పోలీస్ స్టేషన్స్ కోఆర్డినేట్ చేసి చేస్తారు. వీళ్ళు ట్రేసింగ్లో, ట్రాకింగ్లో హెల్ప్ చేస్తారు. దాని తర్వాత ఫోన్ రికవర్ చేస్తాంలో లోకల్ పోలీస్ స్టేషన్స్ కూడా సపోర్ట్ చేస్తారు.
ఇప్పుడు చైన్ స్నాచింగ్ అని మొబైల్ కూడా
కొన్నిసార్లు ట్రేస్ చేయలేము, మనకు కూడా కొన్ని లిమిటేషన్స్ వల్ల. బట్ అలాంటి ట్రేస్ అవ్వని ఫోన్స్ అయితే ఇప్పుడు నాకు 10 రోజుల్లో దొరకలేదు, నెల రోజుల్లో దొరకలేదు, సో నా ఫోన్ దొరకదు అని అనుకునే అవసరం లేదు. అది మనకు ఒకసారి మీరు ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మనం కంటిన్యూస్గా దాని మీద వర్క్ చేస్తాము. సో డెఫినెట్గా లేట్ అయినా కూడా దొరికే అవకాశం అయితే ఉంటుంది. చాలాసార్లు చాలామంది నెల రోజులు అయిపోయింది, నా ఫోన్ ఇంకా దొరకలేదు అనుకుంటారు. కానీ అది because of the way these people ఎవరైతే ఆపరేట్ చేస్తారో దానివల్ల కొన్ని కొన్నిసార్లు డిలే ఉంటుంది మనం ఆ ఫోన్ ట్రేస్ చేస్తాము. బట్ there is definitely అది యూజ్ అయితే మాత్రం మనం ట్రేస్ చేయగలం.
మేడం.
లో.